Hi friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి. వీడియో లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే అందిన వార్త, ఏపీలో ఈ ప్రాంతం అల్లకల్లోలం, ఆరుగురు పరిస్థితి విషమం. ఇప్పుడు దారుణంగా ఆరుగురు పరిస్థితి అయితే విషమంగా ఉంది అని రాష్ట్ర ప్రభుత్వం అయితే వెల్లడించడం జరిగింది. మరి దేనికి సంబంధించి అనే సమాచారాన్ని ఇప్పుడు వీడియోల ద్వారా తెలుసుకుందాం. ఉప్పాడ వద్ద సముద్రం అల్లకల్లోలంగా మారింది. తీర ప్రాంతంలో అలలు భారీగా ఎత్తు ఎగిసిపడుతూ ఉన్నాయి. తీరానికి రోడ్డుకు అడ్డంగా పెట్టిన రాళ్లు దాటి కెరటాలు ముందుకు వస్తున్నాయి. భారీ ఈదురుగాలులతో తీరం వెంబడి ఉన్న రోడ్డును అలలు బలంగా ఢీకొడుతున్నాయి. దీంతో రోడ్డు కోతకు గురైంది. ఈ మేరకు కాకినాడ ఉప్పాడ రాకపోకలకు అంతరాయం కలిగింది. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం కారణంగా సముద్రం ఉధృతిగా ప్రవహిస్తుంది. ఉప్పాడ వద్ద సముద్రంలో వరద నీరు కలిసే ప్రాంతం కావడంతో పరిసర ప్రాంతాలపై ఎఫెక్ట్ పడే అవకాశం ఉంది అని స్థానికులు అంటూ ఉన్నారు. ఏపీలో పండగ పూట విషాదం చోటు చేసుకుంది. కాకినాడ జిల్లా కొత్తపల్లి మండలం మూలపేటలో లైటింగ్ కోసం స్తంభం ఏర్పాటు చేస్తూ ఉండగా కరెంట్ షాక్ తగిలింది. విద్యుత్ షాక్తో శరణ్ అనే యువకుడు మృతి చెందారు. మరో ఆరుగురికి తీవ్ర గాయాలు అయ్యాయి. వారిని ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. ఈ ఘటనతో గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. కాబట్టి మరో 2-3 రోజులు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. కాబట్టి వినాయక చవితి పండుగ సందర్భంగా లైటింగ్లు కానీ మైక్ సెట్టింగ్లు కానీ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలని, పిల్లలు వినాయకుని గుడి దగ్గరికి పంపించేటప్పుడు తల్లిదండ్రులు తోడుగా వెళ్ళాలి అని చెప్పడం జరిగింది.